రాష్ట్ర వ్యాప్తంగా రుణమాఫీపై 29న ధర్నా. అవును, రాష్ట్ర వ్యాప్తంగా రుణమాఫీకి సంబంధించి 29వ తారీఖున ధర్నా అయితే చేయబోతున్నారు. రాష్ట్రంలో రైతులందరికీ కూడా పూర్తి స్థాయిలో రుణమాఫీ చేయాలని ప్రభుత్వాన్ని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్ర కోరారు. రుణమాఫీ అంశంపై ఈ నెల 29న రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రెవెన్యూ కార్యాలయాల ఎదుట ధర్నా అయితే చేయబోతున్నామని చెప్పారు. రైతులు అధిక సంఖ్యలో పాల్గొనాలని పిలుపునిచ్చారు. సో ముఖ్యంగా మీటింగ్ అయితే పెట్టారన్నమాట. ఎట్టి పరిస్థితుల్లో రైతులకు సంబంధించి రుణమాఫీ ఈ లోపల కాకపోతే 29వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా అయితే చేస్తున్నామని, ఎవరికైతే రుణమాఫీ రాలేదో ఆ రైతులందరూ కూడా ఈ ధర్నాలో పాల్గొనాలని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. సో మొత్తంగా చూసుకున్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వం ఇంకా 40% రుణాలు మాఫీ చేయాల్సి ఉందని చెప్పేసి అన్నారు. సో సమస్యలు పరిష్కారం కాలేనందుకే ఈ ధర్నాకు అయితే పిలుపునైతే ఇచ్చామని చెప్పేసి చెప్తున్నారన్నమాట. అంటే రాష్ట్ర వ్యాప్తంగా బంద్ తరహాలో వీరైతే ధర్నా అయితే చేయబోతున్నారు రుణమాఫీకి సంబంధించి. సో ప్రతి ఒక్కరు కూడా పాల్గొనాలని వీరైతే కోరుతూ ఉన్నారు. సో ఇది మనకు రుణమాఫీకి సంబంధించి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.